ఇక హైడ్రా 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 తెలంగాణలో అందరి నోటా ఇదే మాట. హైదరాబాద్లో అక్రమార్కులకు వణికి పుట్టిస్తున్న హైడ్రా అక్రమార్కుల నుంచి ఆక్రమణల నుంచి చెరువులను కాపాడుతోంది. ఇప్పటికే చాలా వరకు అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. అక్రమార్కులు ఎవరు అనేది లెక్క చేయకుండా ముందుకెళ్తోంది. ఇప్పటికే దాదాపు 18 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కుల చెర నుంచి రక్షించింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేసింది. తుమ్మిడికుంట చెరువు కబ్జా చేసి నిర్మించిన ఎన్ కన్వెన్షన్ నిర్మాణాలను కూల్చివేశారు.
ఏం పోసుకోరు? పెట్రోల్ పోసుకోరు. ఎందుకు?
ఎఫ్టీఎల్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడమే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. అక్రమ నిర్మాణాలపై దూకుడుగా ముందుకు సాగుతోంది. మొన్నటి వరకు వర్షాల నేపథ్యంలో సైలెంట్ అయిన హైడ్రా మరోసారి జూలు విదిల్చింది. అందులో భాగంగానే పలువురికి నోటీసులను జారీ చేసింది. మరికొన్ని చోట్ల కూల్చివేతలు కూడా ప్రారంభించింది హైడ్రా. 2 రోజులు సెలవులు కలిసి రావడంతో అంతా సైలెంట్గా ఉందనుకున్న వేళ హైడ్రా టాప్ గేరేసింది.
పెట్రోల్ పోసుకోరు. ఎందుకు?
ఆదివారం ఉదయమే బోరబండలో వాలింది. అక్కడి సున్నపు చెరువులో ఆక్రమణలకు గురైన 43 ఎకరాల స్థలంలో నిర్మాణాలను నేలమట్టం చేసింది. సున్నపు చెరువు 43 ఎకరాలు కబ్జా అయిందన్న స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా యాక్షన్ తీసుకుంది. ఇదే కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్నారంటూ స్థానికులు కొందరు ఎదురు తిరిగారు. హైడ్రా అధికారుల పనితీరును నిరసిస్తూ పెట్రోల్ పోసుకొని హడావిడి చేశారు. భవనం యజమానులు నాగేందర్, రాధా ఇద్దరు కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. తమ భవనం నిర్మాణానికి అన్ని అనుమతులు ఉన్నాయన్నారు. నాగేందర్ బుల్డోజర్లకు అడ్డుగా వెళ్లడంతో బలవంతంగా చేతులపై ఎత్తుకుంటూ కూల్చివేత ప్రాంతం నుంచి పంపించి వేశారు పోలీసులు. అటు రాధ ఒక్కసారిగా ఏడుస్తూ ఇదేం అన్యాయం అంటూ లబోదిబోమంటూ హైడ్రా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
కనీసం సర్వే చేయలేదు, నోటీసులు కూడా ఇవ్వలేదంటూ మండిపడ్డారు బోరబండ బాధితులు. అక్రమమైతే కూల్చేయాలే కానీ ఇలా దారుణంగా దౌర్జన్యంగా కూల్చేస్తారంటూ హైడ్రా తీరుపై మండిపడుతున్నారు. కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేసిన రాధను బలవంతంగా అక్కడి నుండి పంపించివేశారు పోలీసులు. ఈ ఉద్రిక్తతలు ఒకవైపు ఇలా కొనసాగుతున్నప్పుడే బాచుపల్లి బొరంపేట చెరువు పరిధిలో నిర్మించిన ఆక్రమణలను కూడా హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. అటు దుండిగల్ మున్సిపల్ పరిధిలో మల్లంపేట కత్వ చెరువు ఎఫ్టీఎల్ స్థలంలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. ఎవరూ నిద్రలేవకముందే అక్కడికి చేరుకుని కూల్చివేతలు చేపట్టారు అధికారులు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలను భారీ బందోబస్తుతో కూల్చివేశారు. మరోవైపు ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ జయభేరికి కూడా హైడ్రా నోటీసులు జారీ చేసింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లోని రంగలాల్ కుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలను తొలగించాలని నోటీసులు ఇచ్చింది. నానక్రామ్గూడ సర్వే నెంబర్ 105, 106లో 5 ఎకరాల 3 గుంటలుగా ఉన్న రంగలాల్ కుంట చెరువులోని నిర్మాణాలను తొలగించాలని మురళీమోహన్కు హైడ్రా నోటీసులు జారీ చేసింది. హైడ్రా నోటీసులపై జయభేరి అధినేత మురళీమోహన్ స్పందించారు. తాను 33 ఏళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నానని, ఎప్పుడూ ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని చెప్పుకొచ్చారు. అయితే హైడ్రా పంపిన నోటీసులు అందాయన్న ఆయన స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా నోటీసులు ఇచ్చిందని అనుకుంటున్నట్లు చెప్పారు. తనకు 15 రోజుల సమయం ఇచ్చారని, ఆ తాత్కాలిక షెడ్ను తామే తొలగిస్తామన్నారు. ఇక బఫర్ జోన్లో తాను నిర్మాణాలు చేపట్టారని హైడ్రా నోటీసులు ఇచ్చిందన్నారు. ఏమైనా హైడ్రా దూకుడు బ్రేకులు లేని బండిలా దూసుకుపోతోంది. చెరువులు ఆక్రమణ జరిగింది అని భావిస్తే ఈ రోజు చూడాలి, రేపు కూల్చేయాలన్న కాన్సెప్ట్తో ముందుకెళ్తోంది హైడ్రా. ఇక కొంత గ్యాప్తో తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన హైడ్రా హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్న అక్రమ నిర్మాణాలు కూల్చివేతకైతే రంగం సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో కొంతమంది బాధితులు వారికి ఎదురు తిరగడం జరుగుతుంది. వారిని పోలీసుల సమక్షంలో బందోబస్తు నేపథ్యంలో వారిని బందోబస్తు పెట్టి మరీ దూరంగా జరిపించి మరీ అక్రమ నిర్మాణాలు కూల్చివేయడం జరుగుతుంది. అదేవిధంగా అటు జయభేరి అధినేతకు మురళీమోహన్ కూడా అటు నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి లహరి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Yes Lahari, over to you.
ఎస్ పవన్, ఏకకాలంలోనే హైడ్రా కూల్చివేతలు ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. ఇటు మాదాపూర్లో ఏరియాలో కావచ్చు, ఇటు దుండిగల్, అమీన్పూర్లో కూడా ఏకకాలంలో ఉదయం నుంచి కూడా హైడ్రా దూకుడు పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా భారీ పోలీసు బందోబస్తుతో పూర్తిగా ప్రొటెక్షన్ సాయంతో కూడా ఇక్కడ కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. చూసుకోవచ్చు కూడా మన విజువల్స్ లో ఉదయం నుంచి కూడా కంటిన్యూగా హైడ్రా కూల్చివేతలు అనేవి కొనసాగుతున్నాయి. అయితే ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి FTL buffer zone లో నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కూల్చివేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మనము ఇక్కడ FTL పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి బిల్డింగ్ ని కూడా ఇక్కడ కూల్చివేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ నేలమట్టం కూడా అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ విషయంకి వస్తే మూడు సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ పర్మిషన్ లేదు అని చెప్పేసి కూడా కూల్చివేయడం జరిగింది. మళ్ళీ కూడా పర్మిషన్ తీసుకొని అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా అయితే ఇక్కడ బిల్డింగ్ ను కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ పరిధిలో ఏవి రంగనాథ్ దృష్టికి వెళ్లడంతో ఇక్కడ వచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కూడా ఇక్కడ ఇది కూడా కూల్చివేయడం జరిగింది. సో మొత్తం మీద ఈ రోజు అయితే హైడ్రా కూల్చివేతలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అలాగే హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా సరే నిబంధనలకు విరుద్ధంగా కూల్చివేతలు, నిబంధనలకు విరుద్ధంగా పర్మిషన్స్ తీసుకొని FTL పరిధిలో నిర్మాణం చేపట్టిన వాళ్ళందరూ బిల్డింగ్స్ కూడా కూల్చివేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైతే FTL పరిధిలో నిర్మాణం చేపట్టినటువంటి కొంతమంది నిర్మాణం చేస్తున్నటువంటి ఇక్కడ షెడ్లు ఏర్పాటు చేసుకొని కొంతమంది జననివాసం కొనసాగిస్తున్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు కొంతమంది పెట్రోల్ పోసుకొని కూడా ఆత్మహత్య యత్నం కూడా ప్రయత్నించారు. అలాగే వాళ్ళందరినీ కూడా పోలీసు వాళ్ళందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు ఈ పక్కలో ఉన్నటువంటి సో ఆపోజిట్ లో ఉన్నటువంటి షెడ్లు ఏవైతే ఉంటాయో అక్కడ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా కూల్చివేయడం జరిగింది. కూల్చివేసిన తర్వాత ఆపోజిట్ లో ఉన్నటువంటి ఇక్కడ FTL buffer zone లో నిర్మించినటువంటి ఈ బిల్డింగ్స్ అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా, చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ వ్యాపారం కొనసాగిస్తున్నటువంటి, జననివాసం కొనసాగిస్తున్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ విజువల్స్ లో కూడా అక్కడ ఆపోజిట్ లో అపార్ట్మెంట్ అలాగే షెడ్లు కూల్చివేస్తున్న టైంలో ఇక్కడ వ్యాపారం కొనసాగిస్తున్నటువంటి టైంలో అకస్మాత్తుగా పోలీసులు వచ్చి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించి ఇది పూర్తి స్థాయిలో నేలమట్టం చేసినటువంటి కూడా సిచ్యువేషన్ చూసాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం కనీసం లోపల ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా బయటికి తీసుకురావడానికి కనీసం హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా పర్మిషన్ ఇవ్వలేదని ఒకవైపు స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే చూసుకోవచ్చు మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది. అలాగే ఇక్కడ పక్కన ఈ బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో ఈ బిల్డింగ్ కూడా కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మొత్తం కూడా 450 గజాల్లో వీళ్ళు నిర్మించుకున్నారు. ఆల్మోస్ట్ వీళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఆ డబ్బులతో కొనుక్కున్నటువంటి స్థలం పైన ఇప్పుడు సడన్ గా గవర్నమెంట్ వచ్చి FTL buffer zone లో నిర్మాణం చేశారు, ఇది అక్రమంగా కట్టారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇది చాలా సంవత్సరాల క్రితం కూడా మేము ఇక్కడ పెన్షన్ డబ్బులతో కొన్నాము, ఇప్పుడు హైడ్రా సంస్థ వచ్చి ఇలా కూలగొడితే ఎలా అని చెప్పేసి స్థానికులు వెలిబుచ్చుకుంటున్నారు. అయితే వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఏంటి అసలు ఎప్పటి నుంచి ఉన్నారు, ఇది ఎప్పుడు కొన్నారు, ఎవరి నుంచి పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
సార్, ఇప్పుడు మీ పక్క ఇదే కన్స్ట్రక్షన్ పక్కన కూలిపోయింది, ఇక్కడ కూలగొట్టారు హైడ్రా సంస్థ అధికారులు. మరి మీకు ఏమైనా నోటీసులు వచ్చాయా?
రాలేదు రాలేదు.
రాలేదు. సో ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, ఇక్కడ సున్నం చెరువు కింద ఉందని చెప్పేసి మొత్తం కూడా కూలగొట్టడం జరుగుతుంది. సో ఆ పక్కన ఇక్కడ ఇది కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టుగా అది కూడా హైడ్రా సంస్థ అధికారులు గుర్తించడం జరిగింది.
ఎఫ్టీఎల్ లేదని మేము అంటున్నాం. ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ రోడ్డు డెవలప్ చేసిండు, 100 ఫీట్ రోడ్డు డెవలప్ చేసినాక ఎఫ్టీఎల్ ఏ విధంగా డెవలప్ చేస్తారు అంటే దాని విధంగా పబ్లిక్ ఏం ఆలోచించుకోవాలి. రోడ్డు ఉన్నది కాబట్టి there is no FTL కాబట్టి మేము ఇప్పుడు మొన్న మొన్న రీసెంట్గా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాం. అచ్చా, మాకు ఇది మాజీ హైకోర్టు జడ్జి ఆవుల సాంబశివరావు గారి ప్లేస్ ఇదంతా, ఈ ల్యాండ్ వారితోని వేరే వాళ్ళు తీసుకొని హెచ్ఎండిఏ అప్రూవల్తోని ప్లాట్లు చేశారు. ప్లాట్లు చేసినాక అప్పుడు గవర్నమెంట్ ఫీజు అయితే తీసుకుంటారు కదా, మరి అప్పుడు ఏర్పడలేదా? ఇది ఎఫ్టీఎల్ ఉన్నదని అప్పుడు తెలియదా గవర్నమెంట్కు? ఇవాళ కొత్త కొత్తగా గవర్నమెంట్ డెవలప్ అయ్యి కొత్త గవర్నమెంట్ డెవలప్ అయిందా?
పర్మిషన్ తీసుకున్నప్పుడు ఎల్ఆర్ఎస్
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇల్లు కట్టి?
ఇది 8 సంవత్సరాలు అయింది.
8 సంవత్సరాలు అయింది. అప్పుడు ఇక్కడ చెరువు ఏం కనిపించలేదా ఇక్కడ?
ఉన్నది కదా, చెరువు ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది.
సో సేమ్ అంతే లెవెల్లోనే ఉందా?
మేడం,
ఫర్ ఇన్ఫర్మేషన్, హెవీ రెయిన్ వచ్చినా కానీ ఒక చుక్క ఉన్నది ఇక్కడ మా ముందు.
Okay okay
heavy rain వచ్చినా కానీ ఆ వాటరు ఆ ట్యాంకు ఎక్స్టెండ్ కాదు ఇక్కడ వరకు.
okay okay.
ఏ విధంగా ఎఫ్టీఎల్ అంటావు? ఇది బఫర్ కూడా కాదు ఇది. అసలు బఫర్ అయితే నువ్వు రోడ్డు ఎందుకు డెవలప్ చేసినావు?
మేడం permission
So పూర్తిగా హైడ్రా ఏదైతే ఇప్పుడు మొత్తం పరిశీలన చేసిన తర్వాత హైడ్రా కూల్చివేతలు అనేటివి ప్రారంభిస్తుంది. మరి ఇది తప్పంటారా కరెక్ట్ అంటారా?
అంటే అది ఎవరు చెప్పాలి? వాళ్ళు మా ముందుకు వస్తే మనం డిస్కస్ చేస్తే అప్పుడు ఎవరు తప్పు ఎవరు రంగా చేస్తారు.
అదే అట్లా మేడం. ఇప్పుడు పర్మిషన్ నేనే బిల్డర్, ఇది కట్టింది. మేము 2015-16లో ప్లాట్ కొని జిహెచ్ఎంసీ పర్మిషన్ పెట్టుకున్నప్పుడు జిహెచ్ఎంసీ సంబంధిత అధికారులు ఇంక్లూడింగ్ జోనల్ కమిషనర్ గారు కూడా సైట్ విజిట్ చేయకుండా, చూడకుండా, సైట్ ఫోటో వాళ్ళ వెబ్సైట్లో అప్లోడ్ చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. అది మీకు కూడా తెలుసు కదా. ఎల్ఆర్ఎస్ అయిపోయింది, యుఎల్సీ అయిపోయింది అంటే ఏంటంటే గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసిందంటే ఒక లేఅవుట్ రెగ్యులరైజ్ ఎప్పుడు చేస్తారండి? వీళ్ళు అనాథరైజ్డ్ లేఅవుట్ అయితే రెగ్యులరైజ్ చేస్తారు. ఇది అనాథరైజ్డ్ కాదు సార్ అన్నట్టు ఆల్రెడీ ఉడా లేఅవుట్ ఇది, central government employees cooperative society layout ఇది. వాళ్ళు కూడా హైకోర్టు కేసు ఉన్నారు, ఆల్రెడీ పెండింగే ఉంది కేసు ఇది. లేక్ ప్రొటెక్షన్ కమిటీకి రాసి చెరువు సరిహద్దులంతా కరెక్ట్గా బౌండరీలు ఫిక్స్ చేయాలని ఆర్డర్ ఉంది దీని మీద.
ఓకే,
మేము కూడా సపరేట్గా హైకోర్టుకు పోయినాం. మరి ఇన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత, ఇన్ని డబ్బులు కట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి వాళ్ళు బఫర్ జోన్లో ఉందంటున్నారు. ఇది ఎఫ్టీఎల్ కాదమ్మా, బఫర్ జోన్లో ఉంటున్నారు, బఫర్ అంటున్నారు కాబట్టి మేము కూడా
బఫర్ జోన్ అక్కడ ఆ రోడ్డు వైపు అటు ఎఫ్టీఎల్, ఇది బఫర్ జోన్.
బఫర్ జోన్ అంటున్నారు. సరే, బఫర్ జోన్ అనేది మరి జిహెచ్ఎంసీ అఫీషియల్స్ విజిట్ చేసినప్పుడు మరి వాళ్ళకి తెలియాలి కదండి, చెరువు సరిహద్దు ఎంత ఉంది, ఏ లెవెల్ చెరువు ఉంది, ఎంత బఫర్ జోన్ అనేది వాళ్ళకి తెలియాలి. వాళ్ళ ఏసీపీ గారు, జోనల్ కమిషనర్ గారు అంత డిపార్ట్మెంట్ అంతా వచ్చి ఇన్స్పెక్షన్ చేసే పర్మిషన్ ఇచ్చినారు. మేము 1 ఇంచ్ కూడా డివియేషన్ లేకుండా కట్టుకున్నాం. ఇది ఎటువంటి ఇబ్బంది ఉండొద్దు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి కొని కట్టుకున్న అపార్ట్మెంట్ ఇది. 8 సంవత్సరాల కింద కట్టిన అపార్ట్మెంట్ ఇది.
ఇప్పుడు పక్క బిల్డింగ్ చూసుకున్నట్టయితే వాళ్ళు కూడా 3 సంవత్సరాల నుంచి ఉన్నాం, 16 లక్షలు పెట్టి కూడా కొన్నామని చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే?
వాళ్ళు ఇప్పుడు అనేది ఏంటంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోలేదు అంటున్నారు. పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి కూలగొట్టడం కూడా పొరపాటే. కట్టేటప్పుడు ఏం చేసినారు వీళ్ళంతా? ఇప్పుడు ఆ పక్కన ఒక ప్రొఫెషనల్ డాక్టర్, ఆయన జిహెచ్ఎంసీ పరిధిలో ప్రొఫెషనల్ డాక్టర్గా పనిచేస్తూ ఇల్లీగల్గా చెరువులు కబ్జా చేసి కడతారా అండి? జిహెచ్ఎంసీలో హైడ్రా భాగమా కాదా? జిహెచ్ఎంసీలో ఒక భాగం పర్మిషన్ ఇస్తుంది, ఇంకో భాగం వచ్చి తెలియకుండా గుర్తు కొడుతుందా? ఇది చెప్పాలా రేవంత్ రెడ్డి గారు? ఇదంతా పబ్లిక్ డైవర్షన్ అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నాడని మేము అనుకుంటున్నాము. ఇదైతే చాలా దారుణము. అన్ని రకాల అనుమతులు తీసుకొని ఇప్పుడు చెరువులు కుంటలు కబ్జా చేసి ఎన్నో ఉన్నాయి. అది వదిలేసి నువ్వు అంటే ఇది స్థలం మీద ఏమైనా కన్నుందో మరి తెలియదు. మరి అది
సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎక్కడ ఇప్పుడైతే చాలా ప్రాంతాలు కూడా, రాజేంద్ర నగర్ కావచ్చు, గగన్ పహాడ్లో కావచ్చు, చాలా ఏరియాలో కూడా మనం చూసాము. ఫిలిం యాక్టర్ అక్కినేని నాగార్జున గారిది కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని చెప్పేసి అందరికీ కూల్చగొడుతున్నారు. సో అన్ని కూలగొడుతున్నారు. అంటే వారి దృష్టికి వచ్చి కంప్లైంట్స్ రేస్ చేసి అక్కడ పరిశీలన చేసిన తర్వాతనే పూర్తి నిర్ధారణతోనే అక్కడ కూల్చివేస్తున్నారు. దీనికి ఏమంటారు మరి?
ఓకే అండి, మేమే ఉంటాం. సరే, మేమంటున్నాం అంటే వాటి పర్మిషన్ ప్రాసెస్ మాకు తెలీదు. మేమైతే అఫీషియల్గా ఒక స్థలం కొని కట్టాలంటే కావాల్సిన అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు తీసుకొనే కట్టుకున్నాము. అందరికీ బ్యాంక్స్ లోన్ ఇచ్చింది. రీసెంట్గా జనవరిలో మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ వచ్చింది, జనవరి 24లో మీ పర్మిషన్ కొంచెం వెరిఫై చేయాల్సి ఉంది, అంటే అది పర్మిషన్ ఒరిజినలా కాదా వెరిఫై చేస్తున్నామండి అని నోటీస్ వచ్చింది. మేము కూడా తీసుకున్నాం అఫీషియల్గా. మాకు సంబంధించిన అన్ని రకాల పరిమితులు అనుమతులు వచ్చినవి అన్ని కాపీస్ వెళ్ళి బుద్ధ భవన్లో ఇచ్చినాం. ట్యాంక్ బండ్ బుద్ధ భవన్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాం. అన్నీ వెరిఫై చేసి అరే అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అన్ని కరెక్టే ఉన్నాయి కదండి అన్నారు. మేము వాళ్ళకి ఇచ్చిన ఆఫీస్ కాపీస్ ఉన్నాయి మా దగ్గర. హైకోర్టులో స్టే ఉంది మా మీద. మాకు ఏదున్నా procedure of law, due process of law పాటించాలని ఉంది. మాకైతే ఇంతవరకు అయితే ఏం నోటీస్ అయితే రాలేదు. వాస్తవంగా అయితే మాకు ఇబ్బంది లేదని అనుకుంటున్నాం.
సో చూస్తున్నాం కదా, మొత్తం కూడా ఇక్కడ సున్నం చెరువుల పరిధిలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం కూడా బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా ఇక్కడ అధికారులు కూల్చివేస్తున్నారు. సో ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఈ రోజు ఆదివారం అని కూడా ప్రత్యేకంగా ఆ రోజు ఈ రోజు అనుకున్నా ఎప్పుడైనా సరే హైడ్రా అనేది కూల్చివేతలు అనేటివి కొనసాగుతూనే ఉన్నాయి. చూసుకోవచ్చు కూడా బుల్డోజర్తో ఇక్కడ పూర్తిగా ఇక్కడ పూర్తి స్థాయిలో నేలమట్టం చేసే క్రమంలో అయితే హైడ్రా అధికారులు ఉన్నారు. చూసుకోవచ్చు కూడా విజువల్స్ లో చాలా మంది కూడా బృందాలు కూడా చేరుకోవడం జరిగింది. పూర్తిగా ప్రొటెక్షన్ తో ఇక్కడ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఇక్కడ సినీ స్టార్ల వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇటు శేరిలింగంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి నానక్రామ్ కూడా గంగాలాల్ కుంటను కూడా గత 2 రోజుల క్రితం కూడా హైడ్రా కమిషనర్ అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. అలాగే సినీ నటుడు నిర్మాత మురళీమోహన్ కు కూడా చెందినటువంటి జైబేరి కన్స్ట్రక్షన్ కి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇటు నానక్రామ్ కూడా ఉన్నటువంటి 105, 106లో కూడా సర్వే నెంబర్ ప్రకారం కూడా రంగాలాల్ కుంట చెరువు కూడా అక్కడ కూడా ఆక్రమణ చేసి 5 ఎకరాల 3 కుంటలు కూడా సికం సర్కారీ భూమిని కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లోని రంగలాల్ కుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మాణాలు కూడా తొలగించాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే 15 రోజుల్లో కూడా నిర్మాణాలు కూల్చకపోతే తామే కూల్చేస్తామని కూడా ఇటు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఈ పరంగా అయితే ఇటు సినీ స్టార్ అయితే స్పందించడం జరిగింది. మేమే బయటకు వెళ్తాము, మేమే కూల్చివేస్తామని చెప్పేసి కూడా స్పందించడం జరిగింది. ఇదే విధంగా చాలా వరకు కూడా చాలా మంది కూడా నోటీసులు వెళ్ళడం జరిగింది. ఇటు సున్నపు చెరువు వద్ద కూడా దాదాపుగా కూల్చివేతలు అనేటివి ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు చెరువుల్లో ఉన్నటువంటి కట్టడాలకు చూస్తున్నాము మనము ఇక్కడ విజువల్స్ లో అయితే ఇక్కడ ఇక్కడ కూల్చగొడుతున్నటువంటి ఈ బిల్డింగ్ అయితే పర్మిషన్ లేదు అంటున్నారు. ఈ పర్మిషన్ లేనటువంటి నిబంధనలకు విరుద్ధంగా అయితే ఈ కన్స్ట్రక్షన్ నిర్మాణం చేశారు. అందుకే ఈ రోజు హైడ్రా పూర్తి స్థాయిలో ఇక్కడ పరిశీలించిన తర్వాత ఆ కమిషనర్ ఇక్కడ కూల్చివేయాలని చెప్పేసి ఆదేశించడంతో ఇక్కడైతే మొత్తం కూడా బుల్డోజర్ తో కూల్చివేయడం జరుగుతుంది. అయితే పక్కలో ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ అయితే 8 సంవత్సరాల క్రితము ఇక్కడ 450 గజాల స్థాయి విస్తీర్ణంలో వీళ్ళు అప్పుడు కొనడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇటు జిహెచ్ఎంసీ నుంచి, హెచ్ఎండిఏ నుంచి, పూర్తి స్థాయిలో ఇరిగేషన్ అధికారుల నుంచి పూర్తి స్థాయిలో మాకు అన్ని కూడా పత్రాలు ఉన్నాయి. మాకు నోటీసులు అయితే ఇప్పటివరకు రాలేదు. కానీ ఆ పక్కనే కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేయడం జరిగింది. మరి మా బిల్డింగ్ ఇది కూడా కూల్చివేస్తారని చెప్పేసి బయట పబ్లిక్ చేస్తున్నారు. ఇది ఎందుకు కూల్చగొడతారు, ఎందుకంటే మాకు ఆల్రెడీ పర్మిషన్స్ ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలు చెప్తున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా చూసుకోవచ్చు, చాలా వరకు కూడా కూల్చివేసినటువంటి ప్రాంతాలు ఏవైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించిన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు జిహెచ్ఎంసీ నుంచి ఎన్ఓసి ప్రతిదీ కూడా ఎన్ఓసి నుంచి అన్ని పత్రాలు ఉన్నాయి, అయినా సరే హైడ్రా ఎందుకు కూల్చగొడుతుందని చెప్పేసి ఒక రకంగా ప్రశ్నలు కూడా లేవనెత్తడం జరిగింది. కానీ ఇక్కడ మనం చూసుకోవచ్చు, చెరువులను అయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మిస్తే ఖచ్చితంగా చెరువుల పరిరక్షణ ధ్యేయంగా కూడా హైడ్రా పనిచేస్తుందని ఇటు ఏవి రంగనాథ్ చెప్తున్నారు. అలాగే ఇటు ప్రజలు కూడా ఒకప్పుడు మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే మాకు పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే, మేము చాలా కష్టపడి అప్పు చేసి బ్యాంక్ లో లోన్ తీసుకొని మరి మేము ఇక్కడ నిర్మాణం చేపట్టాము. ఇప్పుడు మేము ఒకవేళ మీరు కూలగొట్టిన తర్వాత మేము బయట రోడ్డు మీద పడతాము, అలాంటిది మేము ఇప్పుడు బ్యాంక్ లో లోన్ తీసుకొని కట్టినప్పుడు మేము బ్యాంక్ కూడా లోన్ కట్టాల్సిందే కదా అని చెప్పేసి కొంతమంది ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా చూసుకోవచ్చు, చాలా రోజుల నుంచి కూడా హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా చాలా ప్రాంతాలు కూడా కూలగొట్టడం జరిగింది. చాలా వరకు కూడా స్థానికులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఒక రకంగా చెరువుల పరిరక్షణ ధ్యేయంగా మన అంతరించిపోతున్నటువంటి చెరువుల విస్తీర్ణం కూడా తగ్గిపోతున్న దృష్ట్యా ఈ చెరువుల పరిధిలో ఎవరైతే నిర్మాణం చేపడుతున్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునే క్రమంలో అధికారులు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైడ్రా సంస్థ ఏర్పడిన తర్వాత దాదాపుగా చాలా మంది కూడా ఇవే అధికారుల నుంచి మాకు పర్మిషన్ వచ్చిందని చెప్పారు. అయితే అధికారుల పైన కూడా హైడ్రా అధికారులు చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రీసెంట్ గా చెరువుల కట్టడాలకు అనుమతులు ఇచ్చినటువంటి అధికారులపై కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆరుగురు అధికారులపై కూడా క్రిమినల్ కేసులు కూడా పోలీసులు నమోదు చేశారు. అలాగే సైబరాబాద్ ఈఓడబ్ల్యూ వింగ్ లో అయితే సిపి అవినాష్ కూడా కేసులు నమోదు చేశారు. రీసెంట్ గా 20 డేస్ బ్యాక్ కూడా ఈ ఇష్యూ జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే చందానగర్ ఇటు జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సుధాంశు, అలాగే బాచుపల్లి ఎంఆర్ఓ పూల్ సింగ్ పై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే HMD assistant planning officer Sudheer కుమార్లపై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అట్లానే హెచ్ఎండిఏ సిటీ ప్లానర్ రాజ్ కుమార్లపై కూడా పోలీసులు ఇటు పూర్తిగా వాళ్ళపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇటు హైడ్రా సిఫార్సు మేరకు కూడా ఆరుగురు అధికారులపై కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే ఇటు పబ్లిక్ నుంచి కూడా మనకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించినటువంటి ఎవరైతే భవనాల నిర్మాణాలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఇటు హైడ్రా అధికారులు పర్మిషన్ ఇచ్చారు. అందుకే మేము నిర్మాణం చేపట్టామని చెప్పేసి ఇప్పటి వరకు మనకి పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు. అదే విధంగా ఇటు హైడ్రా సంస్థ అధికారి అయినటువంటి ఇప్పుడు కమిషనర్ గా వ్యవహరిస్తున్నటువంటి ఏవి రంగనాథ్ కూడా ఇదే విషయంపై కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే కొంతమంది 6 అధికారులపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ చెరువు విస్తీర్ణంలో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ భాగంలో పర్మిషన్ ఇచ్చినటువంటి ఆరుగురు మీద అయితే కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు అయితే ఇంకా వారిపైన కూడా ఇంకా విచారణ కొనసాగిస్తూనే ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ మాదాపూర్లో ఉన్నటువంటి సున్నపు చెరువులో అయితే పూర్తిగా ఇక్కడ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇదే దృష్ట్యా నగర వ్యాప్తంగా అంటే ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి 2500 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎక్కడైనా సరే చెరువు పరిరక్షణ ధ్యేయంగా చెరువుకి ఆనుకొని చెరువు విస్తీర్ణాన్ని బట్టి పక్కన ఎఫ్టిఎల్ అలాగే బఫర్ జోన్ వదిలిపెట్టి ఒక నిర్మాణం చేపట్టాలి. కానీ అలా కాకుండా ఆ చెరువుకి చాలా దగ్గరలోనే ఎఫ్టిఎల్ నిర్మాణంలోనే బఫర్ జోన్ నిర్మాణంలోనే చాలా కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ ఏర్పాటు చేశారు. ఆ బిల్డింగ్స్ ని కూడా పూర్తిగా నేలమట్టం చేసే క్రమంలో అయితే హైడ్రా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అదే విధంగా కొంతమంది స్థానికుల నుంచి కూడా వ్యతిరేకత భావం కూడా వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏమో హైడ్రా సంస్థ ఏర్పడిన నుంచి కూడా చెరువులు అంతరించిపోతున్నాయి, చెరువుల విస్తీర్ణం అనేది పెంచే దిశగా హైడ్రా పనిచేస్తుందని ఒకవైపు వేరే వాళ్ళ నుంచి మద్దతు వస్తే, కొంతమంది స్థానికుల నుంచి మద్దతు వస్తే, మరికొంతమంది నుంచి అయితే హైడ్రా సడన్ గా నోటీసులు ఇవ్వకుండా సామాన్యులకి అసలు వితౌట్ నోటీసులు ఇవ్వకుండా సడన్ గా కన్స్ట్రక్షన్ అనేది ఇలా కూలగొడితే మేము బయటికి ఎలా వెళ్ళాలని చెప్పేసి మరికొందరి నుంచి వస్తున్నటువంటి ఆవేదన. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఇటు సామాన్య ప్రజలు కావచ్చు, సినీ స్టార్లు కావచ్చు, ఇటు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, రాజకీయ ప్రముఖులు కావచ్చు, ఎవరినైనా సరే సమాన దృష్టితో చూసి అందరికీ కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత కూల్చివేస్తే మాకు కూడా మంచిదని చెప్పేసి కొంతమంది స్థానికుల నుంచి కూడా సమాధానం వస్తుంది. సో ఈ పరంగా మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా కంటిన్యూగా ఇక్కడ మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు దగ్గర అయితే ఇక్కడ 26 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు పూర్తిగా కనుమరుగైపోతుంది. ఇక్కడ ఎఫ్టీఎల్ భాగంలో అయితే పూర్తిగా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. వీటన్నిటిని కూడా కూల్చివేసే ప్రయత్నంలో అయితే ఏవి రంగనాథ్ కూడా వారం క్రితం వచ్చి ఇక్కడికి వచ్చి పూర్తిగా పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు సడన్ గా ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా హైడ్రా అధికారులకైతే మొత్తం కూడా ఆదేశాలు ఇవ్వడంతో పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ డిఆర్ఎఫ్ బృందం, అలాగే పోలీసు బృందం, జిహెచ్ఎంసీ బృందం అందరూ కూడా ప్రొటెక్షన్ తో పూర్తిగా ఇక్కడ కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
Right, thank you Lahari.